గౌరవ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు, గౌరవ కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ రెవెన్యూ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి గారు, గౌరవ మంత్రివర్యులు సోదరిమణి సీతక్క గారు, మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు మిత్రులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన పక్కన ఎమ్మెల్యే మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు, తుంగతుర్తి ఎమ్మెల్యే ప్రియ మిత్రుడు మందుల శామ్యూల్ గారు, ప్రియ మిత్రుడు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు, ఆలేరు ఎమ్మెల్యే ప్రియ మిత్రుడు బీర్ల ఐలయ్య గారు, రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మిత్రులు పటేల్ రమేష్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు మిత్రులు డాక్టర్ మల్లు రవి గారు, ప్రభుత్వ సలహాదారు డాక్టర్ వేణుగోపాల్ గారు, శాసన మండలి సభ్యులు అద్దంకి దయాకర్ గారు, గౌరవ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రియ మిత్రులు బలరాం నాయక్ గారు, మరి వేదిక అలంకరించిన మిత్రులందరికీ, గవర్నమెంట్ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, ప్రియ మిత్రులు దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ గారు, భువనగిరి ఎమ్మెల్యే అనిల్ గారు, రాజ్యసభ సభ్యుడు ప్రియ మిత్రుడు అనిల్ యాదవ్ గారు, శాసనసభ్యులు శ్రీహరి ముదిరాజ్ గారు, శాసన మండలి సభ్యులు ఆమీర్ అలీ ఖాన్ గారు, వేదిక మీద ప్రజాప్రతినిధులు, సివిల్ సప్లైస్ కమిషనర్ చౌహాన్ గారు, సివిల్ సప్లైస్ అధికారులు, వేదిక మీద
పోషించి ఈ బిడ్డలకు ఆకలి ఉండొద్దు, ఆహార భద్రత చట్టాన్ని తేవాలి, పేదవాడిని ఆదుకోవాలని సోనియా ఆహార భద్రత చట్టం తెస్తే దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం ద్వారా ఆ ఆకలి తీర్చాలని పెద్దలు మిత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా ఈ రోజు దేశంలోనే మిత్రులారా, 10 ఏళ్ళు మేధావులు అన్నోళ్ళు, 80,000 పుస్తకాలు చదివినోళ్ళు, తెలంగాణ మూల మూలంగా నర నరాన నాకు తెలుసు.
మీ ఉత్సాహాన్ని ఒక 10 నిమిషాలు ఓపిక పడితే మనం చాలా విషయాలు మాట్లాడుకునేది ఉన్నది. ఈరోజు ఉగాది పర్వదినమే కాదు, ఈనాడు ప్రతి పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న ఆలోచన, పండుగ పూట శ్రీమంతులు తినే సన్న బియ్యం పేదవాళ్ళు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో బలహీన వర్గాలతో సహా అందరూ సన్న బియ్యంతో అన్నం తినాలని ఒక మంచి సంకల్పంతో మీ అభిమాన నాయకుడు కష్టాలలో నష్టాలలో మీ కుటుంబ సభ్యుడిగా చూసి మీ గుండెల్లో పెట్టుకొని కాపాడి.
చెర్ల మేళ్లచెరువు గరిడేపల్లి తల్లులు నాగమ్మ, పార్వతి, వీరమ్మ, చంద్రకళ, అరుణ.
ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, వీరసానల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని.
కడుపే కాదు, మన పక్క వాళ్ళ కడుపు నిండాలి, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే ప్రజా పాలనా ప్రభుత్వం చారిత్రాత్మకంగా ఈరోజు మీ సొంతం చేసిన సన్న బియ్యం పథకం విజయవంతం కావాలని కోరుతూ ఇప్పుడు స్వయం సహాయ సంఘాలకు 26 కోట్ల 10 లక్షల చెక్ అందజేస్తారు సీఎం గారు. ఇందిరా మహిళా శక్తి పథకం కింద 26 కోట్ల 10 లక్షలు
నువ్వు రాసుకో, నేను తీసా ఫోటోలు. దాంట్లో బాగానే వస్తుంది.
12,712 గ్రూపులు ఉన్నాయి. వాటికి రాయితీ కింద బ్యాంకు రుణాలు.